జై శ్రీరామ్. శ్రీరామ కథ నలభై ఆరవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. రావణుడి చేత ఎత్తుకుపోపడిపోతున్న సీతమ్మ ఇలా అన్నది: నువ్వు మాయామృగాన్ని సృష్టించి నా భర్త నా నుంచి చాలా దూరంగా వెళ్ళాలన్న దుష్ట సంకల్పంతో ఆ మృగాన్ని ఆశ్రమంలోకి పంపించి ఒక్కతిగా ఉన్న నన్ను అపహరించావు. ఇది ఒక గొప్ప కార్యమని ఎవరూ అనరు. అలాగే ఇది యాదృచ్ఛికంగానూ జరిగిన సంఘటన కాదు. ఇలా జరగాలని నువ్వు ముందుగానే ప్రణాళిక రచించావు. ఇలా ఒక పరస్త్రీని ఎత్తుకుపోయి ఎత్తుకొచ్చి నేను గొప్పవాడిని అని చెప్పుకుంటున్నావు. ఇలా చెప్పుకోవడానికి నీకు సిగ్గేయటం లేదు? నువ్వు నిజంగా అంత గొప్పవాడివైతే రాముడు లేనప్పుడు నన్ను ఎందుకు తీసుకొచ్చావు? రాముడు ఉండగా ఎందుకు రాలేకపోయావు? నువ్వు చేసిన పని పెద్దలైన వారు, వీరులైన వారు అంగీకరించటం వంటి పని కాదు. నన్ను ముట్టుకోవడం, నన్ను అనుభవించటం నువ్వు ఒక్కనాటికి చేయగలిగే పని కాదు. కానీ నన్ను ముట్టుకుని తేవడం వలన నీ శరీరం పడిపోయాక నరకానికి తీసుకెళ్ళి చీము నెత్తురు ఉండే అసీపత్రంలో పడేస్తారు. అలాగే ఘోరమైన వైతరణి నదిలో పడేస్తారు. ఇప్పుడు నన్ను పట్టుకున్నానని సంతోషపడుతున్నావు. రేపు నువ్వు చచ్చాక లో ఒంటి నిండా శూలాలుండే శాల్మలి వృక్షాన్ని కూడా గట్టిగా పట్టుకుంటావు. నిన్ను పాశములతో కట్టేసి కాలం లాక్కుపోతుందిరా. నువ్వు ఎప్పుడైతే మహాత్ముడైన రాముడితో వైరం పెట్టుకున్నావో ఆనాడే నీ జీవితంలో సుఖం అనేది పోయింది. నువ్వు మరణించటం తథ్యం అన్నది. సీతమ్మ మాటలు రా రాముడు విని గాలికి వదిలేశాడు. తర్వాత వారు సముద్రాన్ని దాటి మయుడు మాయతో నిర్మించిన గంధర్వ నగరంలా ఉండే లంకాపట్టణాన్ని చేరి తన అంతఃపురం దగ్గర దిగారు. తర్వాత భయంకరమైన ముఖాలు ఉన్నటువంటి పిశాచ స్త్రీలను పిలిచి, ఈ సీత అంతఃపురంలో ఉంటుంది. నా అనుమతి లేకుండా ఏ స్త్రీ కానీ పురుషుడు కానీ సీతని చూడటానికి వీలు లేదు. నేను మిమ్మల్ని ఏమన్నా రత్నాలు కానీ ఆభరణాలు కానీ వస్త్రములు కానీ తీసుకురండి అంటే వేరొకరి అనుమతి లేకుండా నాకు తెచ్చి ఎలా ఇస్తారో అలాగే ఈ సీత మణులు కానీ మాణిక్యాలు కానీ ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ అడిగితే ఎవరి అనుమతి అవసరం లేకుండా వెంటనే తీసుకొచ్చి ఇవ్వండి. ఈ సీతతో ఎవరూ మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరన్నా మాట్లాడారు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు తెలిసి కానీ తెలియక కానీ సీత యొక్క మనసు నొచ్చుకుందా, ఇక వారి జీవితం అక్కడితో సమాప్తము అని వాళ్ళతో చెప్పి తాను చేసిన ఈ పనికి చాలా ఆనందపడిన వాడై అంతఃపురం నుంచి బయటికి వెళ్ళి నరమాంసాన్ని తినడానికి అలవాటు పడిన కొంతమంది రాక్షసుల్ని పిలిచి, నేను చెప్పే మాటల్ని జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు జనస్థానంలో ఖరదూషణులు నాయకత్వంలో పద్నాలుగు వేల మంది రాక్షసులు ఉండేవారు. ఇప్పుడు ఆ రాక్షసులందరూ రాముడి చేతిలో నిహతులయ్యారు. ఆ జనస్థానం ఖాళీ అయిపోయింది. అప్పటి నుంచి నా కడుపు ఉడికిపోతోంది. ఆ రాముడిని చంపే వరకు నాకు నిద్ర పట్టదు. అందుకని మీరు ఉత్తర క్షణం బయలుదేరి అక్కడికి వెళ్ళండి. పరమ ధైర్యంగా ఉండండి. అక్కడ ఏమి జరిగినా వెంటనే నాకు చెప్పండి అన్నాడు. రావణుడు ఆజ్ఞ ప్రకారం ఆ రాక్షసులు జనస్థానానికి బయలుదేరారు. అప్పుడు ఆ రావణుడు అక్కడి నుంచి బయలుదేరి అంతఃపురానికి వచ్చి సీతని తెచ్చానని మనసులో చాలా ఆనందపడ్డాడు. ఆ అంతఃపురంలో కళ్ళ నిండా ఏడుస్తూ, చెంపల మీద కన్నీళ్లు కారుతూ, అత్యంత దీనంగా శోకం చేత పీడింపబడి పెను తుఫాన్లో చిక్కుకుని మునిగిపోతున్న నౌకలోని వారు ఎటువంటి దిగ్భ్రాంతికి లోనవుతారో అటువంటి దిగ్భ్రాంతి స్థితిలో సీతమ్మ ఉంది. వేట కుక్కల మధ్య చిక్కుకొని ఉన్న లేడిపిల్ల ఎలా భయపడుతూ ఉంటుందో అలా సీతమ్మ తలదించుకుని నడు ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తున్న సీతమ్మని రావణుడు బలవంతంగా రెక్కబట్టి పైకి తీసుకెళ్ళి తాను కట్టుకున్న అంతఃపురాన్ని, వజ్రాలతో నిర్మించిన గవాక్షాలని, దిగుడు బావులని, సరోవరాలని, తన పుష్పక విమానాన్ని, బంగారంతో తాపడం చేయబడ్డ స్తంభాలని, ఆసనాలని, శయనాలని మొదలైన వాటిని సీతమ్మకు చూపించాడు. అలా తన ఐశ్వర్యాన్ని సీతమ్మకు ప్రదర్శించాక ఈ లంకలో ఉన్న బాలురు, వృద్ధులు లెక్కించి లెక్కల నుంచి మినహాయిస్తే ముప్పై రెండు కోట్ల మంది రాక్షసులు నా అధీనంలో ఉన్నారు. ఇందులో నేను లేచేసరికి నా వెంట పరుగు తీసేవారు వెయ్యి మంది ఉంటారు. నాకు కొన్ని వందల మంది భార్యలు ఉన్నారు. మీరందరూ నన్ను కోరి వచ్చిన వారే. ఓ ప్రియురాలా, నీకు నేను ఇస్తున్న గొప్ప వరం ఏమిటో తెలుసా? నాకున్న భార్యలందరికీ నువ్వు అధి అధినాయకురాలివై నాకు భార్యగా ఉండు. నా నా యందు మనసు ఉండు ఉంచు. సముద్రానికి వంద యోజనాల దూరంలో నిర్మింపబడ్డ నగరం ఈ కాంచనలంక. దీన్ని దేవతలు కానీ, దానవులు కానీ, గంధర్వులు కానీ, యక్షులు కానీ, నాగులు, పక్షులు కానీ కన్నెత్తి చూడలేరు. ఇటువంటి లంకా పట్టణానికి నువ్వు చేరుకున్నాక నిన్ను చూసేవాడు ఎవరు, తీసుకెళ్లేవాడు ఎవరు? ఇంకా రాముడు రాముడు అంటావేంటి? ఆ రాముడు అల్పాయుర్దాయం కలిగినవాడు, రాజభ్రష్టుడు, దీనుడు, అరణ్యములను పట్టి తిరుగుతున్నాడు. రాముడు కేవలం మనిషి. అటువంటి రాముడితో నీకేం పని? నీకు తగినవాడిని నేను. అందుకని నన్ను భర్తగా స్వీకరించి ఆనందంగా సంతోషంగా తిరుగు. హాయిగా నాతో కలిసి సింహాసనం మీద కూర్చో. మళ్ళా పట్టాభిషేకం చేసుకుందాం. ఆ పట్టాభిషేకం చేసినప్పుడు మీద పడినటువంటి జలములతో తడిసి నాతో కలిసి సకల ఆనందములను అనుభవించు. నువ్వు జీవితంలో ఏదో గొప్ప పాపం చేసి ఉంటావు. ఆ పాపం వలన ఇన్నాళ్ళు వనవాసం చేశావు. రాముడికి భార్యగా ఉండిపోయావు. నువ్వు చేసిన పుణ్యం వలన నా దగ్గరికి వచ్చావు. నువ్వు ఈ అందమైన మాలలు వేసుకుని చక్కగా అలంకరించుకో. మనమిద్దరము పుష్పక విమానంలో హాయిగా వికరి విహారం చేద్దాము. ఏ ముఖాన్ని చూసి ఆ రావణుడు ఇలా హద్దులు మీరి మాట్లాడుతున్నాడో ఆ ముఖాన్ని తన ఉత్తరేయంతో కప్పు కప్పుకుని సీతమ్మ తల్లి కళ్ళు ఒత్తుకుంటూ ఏడ్చింది. ఏడుస్తూ ఉన్న సీతమ్మని చూసిన రావణుడు, నీ పాదాలు పట్టుకుంటాను సీత, నా కోరిక తీర్చు, నన్ను అనుగ్రహించు అన్నాడు. రావణుడు తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా శిరస్సు వంచి సీతమ్మ పాదాలు పట్టుకున్నాడు కనుక సీతమ్మని ఇవన్నీ ఇన్ని మాటలన్నా కొంతకాలమైనా బతికాడు. అప్పుడు సీతమ్మ తనకి రావణుడి మధ్యలో ఒక గడ్డి పరకను పెట్టి, రాముడు ధర్మాత్ముడు, దీర్ఘమైన బాహువులు ఉన్నవాడు, విశాలమైన కన్నులున్నవాడు, ఆయన నా భర్త, నా దైవం. ఇక్ష్వాకు కులంలో పుట్టిన సింహం వంటి మూపు ఉండి లక్ష్మణుణ్ణి తమ్ముడిగా కలిగిన రాముడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకోవటానికి సిద్ధంగా ఉండు రావణ. నువ్వే కనుక రాముడి సన్నిధిలో నన్ను ఇలా అపహరించి అవమానించి ఉంటే ఈ పాటికి నువ్వు కరుడి పక్కన పడుకుని ఉండేవాడివిరా. నీ ఆయువు అయిపోతుంది, నీ ఐశ్వర్యం పోతుంది, నీ ఓపిక అయిపోతుంది, నీ ఇంద్రియాలు కూడా పతనమైపోతాయి. నీ లంకన లంకాపట్టణం విధవగా నిలబడటానికి సిద్ధంగా ఉంది. ఇవన్నీ నువ్వు చేసిన పని వల్ల భవిష్యత్తులో జరుగుతు జరగబోతున్నాయి. నీటి మీద పట్టి నాచుని తినే నీటి కాకి నిరంతరం రాజహంసతో కలిపి క్రీడించటానికి అలవాటు పడిన హంస చూస్తుందా? రాముణ్ణి చూసిన కన్నులతో నిన్ను నేను చూడనురా పాపి, అవతలికి పో అంది. ఈ మాటలు గ్రహించిన రావణుడు, నీకు పన్నెండు నెలలు సమయం ఇస్తున్నాను, ఈలోగా నీ అంతట నువ్వు బుద్ధి మార్చుకుని నా పాన్పు చేరితే బతికిపోతావు. అలా కాకపోతే పన్నెండు నెలల తర్వాత నిన్ను నాకు అల్పాహారంగా పెడతారు అని చెప్పి కలిగిన భయంకరమైన స్వరూపం కలిగిన రాక్షస స్త్రీలను పిలిచి, ఈమె అశోకవనాన్ని తీసుకువెళ్ళండి, ఆమె చుట్టూ మీరు భయంకరమైన స్వరూపాలతో నిలబడి బతికి బతకటానికి కావలసిన ఆహారాన్ని నీళ్ళని ఇస్తూ శూలాల్లాంటి మాటలతో ఈ సీతను భయపెట్టి నా దారికి తీసుకురండి, ఇక తీసుకువెళ్ళండి అన్నాడు. వికృత నేత్రములు కలిగిన ఆ రాక్షస స్త్రీలు చుట్టూ నిలబడి భయపడుతుంటే అశోకవనంలో శోకంతో ఏడుస్తూ ఆ సీతమ్మ ఉంది. ఇటుపక్క రామచంద్రమూర్తి మాంసం పట్టుకుని వస్తుంటే విచిత్రంగా వెనక నుంచి ఒక నక్క కూత వినపడింది. అలాగే రాముణ్ణి దీనంగా చూస్తూ అక్కడున్న మృగాలన్నీ ఎడమవైపు నుండి ప్రదక్షిణంగా తిరిగాయి. ఈ శకునాలని చూసిన రాముడు సీతమ్మకి ఏదో జరిగిందని భావించి గబగబా నడుస్తుండగా ఆయనకి ఎదురుగా లక్ష్మణుడు వచ్చాడు. లక్ష్మణుడిని చూడగానే రాముడి పై ప్రాణాలు పైనే ఎగిరిపోయినాయి. అప్పుడు ఆయన రా లక్ష్మణుడితోటి, సీతని వదిలి ఎందుకు వచ్చావు? సీత ప్రమాదంలో ఉందని నేను అనుకుంటున్నాను. సీత క్షేమంగా ఉంటుందా? చేతికి బతికి ఉంటుందా? నాకు నమ్మకం లేదు. ఎందుకంటే నేను ఖరదూషణల్ని సంహరించాక రాక్షసులు నా మీద పగబట్టారు. మారీచుడు మరణిస్తూ హా సీత, హా లక్ష్మణ అన్నాడు. సీత నిన్ను నిగ్రహించి పంపి ఉంటుంది, అందుకని నువ్వు వచ్చావు. నువ్వు వచ్చేశాక సీతని ఆ రాక్షసులు అపహరించడమైనా జరుగుతుంది, లేదా ఆమెను కుత్తుక కోసి ఆమెను తినేయడమైనా జరుగుంటుంది. ఏదో ప్రమాదకరమైన పని జరుగుంటుంది. లక్ష్మణ, నువ్వు ఇలా వస్తావని నేను ఊహించలేదు. నువ్వు రాకుండా ఉండి ఉండవలసింది. ఈ ముఖం పెట్టుకుని నేను అయోధ్యకి ఎలా వెళ్ళను? అందరూ నన్ను సీతమ్మ ఏది అని అడిగితే నేను ఏమని చెప్పుకోను? అరణ్యవాసానికి తనని అనుగమించి వచ్చిన సీతని రక్షించుకోలేని పరాక్రమహీనుడు రాముడు అని అందరూ చెప్పుకుంటుంటే ఆ మాటలు విని నేను ఎలా బతకను? నేను అసలు వెనక్కి రానే రాను. సీత ఆశ్రమంలో కనపడకపోతే నా ప్రాణాలు విడిచిపెట్టేస్తాను. ఏ సీత యొక్క ఓదార్పు చేత పదమూడు సంవత్సరాల అరణ్యవాసాన్ని క్షణములా గడిపానో ఆ సీత నా కంటపడనప్పుడు నాకు రాజ్యం అక్కర్లేదు, అంతఃపుర భోగములు అక్కర్లేదు. నువ్వు అయోధ్యకు వెళ్ళి నేను చెప్పానని చెప్పి భరతుణ్ణి పట్టాభిషేకం చేసుకుని రాజ్యం ఏలమన్నానని చెప్పు. నా తల్లి కౌశల్యని సేవించు. నేను అయోధ్యకి తిరిగి వస్తే జనకుడు నన్ను చూసి, రామా, నీకు కన్యాదానం చేశాను కదా, ఏదయ్యా సీతమ్మ అని అడుగుతారు. అప్పుడు నేను జనకుడి ముఖాన్ని ఏ ముఖంతో చూడను? సీతను వదిలి రావద్దని నేను నిన్ను ఆజ్ఞాపించాను, కానీ నా ఆజ్ఞను పాటించకుండా సీతను వదిలి నువ్వు ఒక్కడివి ఎందుకు వచ్చావు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, నా అంతా నేను రాలేదు, సీతమ్మని విడిచిపెట్టి రాలేదు. నీ మాటని పాటిద్దామని ప్రతి క్షణం సీతమ్మ దగ్గర ఉండి జాగ్రత్తగా కాపు కాశాను. కానీ ఎప్పుడైతే అరణ్యంలో నుంచి నీ గొంతుకుతో హా సీత, హా లక్ష్మణ అన్న మాటలు సీతమ్మ విన్నదో, నీ యందు ఉన్నటువంటి అపారమైన ప్రేమ చేత భయవిహ్వల అయిపోయింది. అప్పుడు సీతమ్మ ఏడుస్తూ, లక్ష్మణ వెళ్ళు అని నిన్ నేను నన్ను ఒంటరిగా ప పది మార్లు తొందర చేసింది. కానీ మా అన్నయ్య అలా నీచంగా రక్షించండి అని ఒక్కనాటికే అరవడు. ఇది రాక్షస మాయ అని సీతమ్మకు చెప్పాను. కానీ మధ్య నువ్వు భరతుడితో కలిసి కుట్ర చేసి నన్ను పొందటానికి రాముడి వెనకాల అరణ్యానికి వచ్చావని సీతమ్మ నన్ను ఒక కఠినమైన మాట అంటే నేను ఇంకా తట్టుకోలేక బయలుదేరి వచ్చేశాను. నా యందు ఏ దోషము లేదన్నయ్యా, నన్ను మన్నించు అన్నాడు.
అప్పుడు రాముడు, నువ్వెన్నైనా చెప్పు లక్ష్మణ, సీతని ఒక్కదాన్ని అరణ్యంలో విడిచిపెట్టి నువ్వు ఇలా రాకూడదు. నా మాటగా రాక్షసుడి మాట వినపడితే సీత నన్ను నిన్ను ఒక మాట అని ఉండవచ్చు, అంత మాత్రాన సీతను విడిచి వచ్చేస్తావా? ఇప్పుడు సీత ఎంత ప్రమాదంలో ఉందో, నువ్వు కోపానికి లోనయ్యావు, అందుకని సీతని విడిచిపెట్టి వచ్చేసావు. ఇప్పుడు నేను ఏమి చెయ్యను అని అంటూ ఆ పర్ణశాల ఉండే ప్రదేశానికి చేరుకున్నారు. రాముడు ఆ పర్ణశాలలో అంతా చూశాడు, కానీ సీతమ్మ ఎక్కడా కనపడలేదు. అప్పుడు ఆయన చుట్టుపక్కల అంతా వెతికాడు. దగ్గరలో ఉన్న పర్వతాలకు వెళ్ళాడు, నదుల దగ్గరికి వెళ్ళి చూశాడు, అక్కడ ఉన్న జింకల దగ్గరికి వెళ్ళాడు, పెద్ద పులుల్ని చెట్లని అడిగాడు. అలా ఏనుగు దగ్గరికి వెళ్ళి, ఓ ఏనుగా, నీ తొండం ఎలా ఉంటుందో సీత జడ కూడా అలాగే ఉంటుంది, నీకు తెలిసి ఉంటుంది, సీత ఎక్కడుందో నాకు చెప్పవా అన్నాడు. దగ్గర ఉన్న చెట్లని దగ్గరికి వెళ్ళి సీత ఎక్కడుందో ఈ నీకు తెలిసినట్టుంటుంది, నాకు నిజం చెప్పరా అన్నాడు. అక్కడే ఉన్న జింకలు దగ్గరికి వెళ్ళి, సీత మీతో ఆడుకునేది కదా, సీతకి ప్రమాదం జరిగినప్పుడు మీకు తెలిసే ఉంటుంది, నాకు సీత ఎక్కడ ఉందో చెప్తారా అన్నాడు. అలాగే అక్కడ కూర్చుని ఏడుస్తూ, అయ్యో రాక్షసులు వచ్చి సీతను యొక్క పీక నులిమేసి ఆమె రక్తాన్ని తాగేసి మాంసాన్ని భక్షిస్తుంటే హా రామా హా రామా అని అరిచి ఉంటుంది. ఎంత అస్త్రశస్త్ర సంపద తెలిసి మాత్రం నేను ఏమి చేయగలిగాను, సీతని కాపాడుకోలేకపోయాను అని ఏడుస్తున్నాడు. రాముడి బాధను చూసిన లక్ష్మణుడు, అన్నయ్య బెంగ పెట్టుకోకు, వదిన గోదావరి తీరానికి నీళ్లు తేవడానికి వెళ్ళి ఉంటుంది, అందుకని నేను గోదావరి తీరానికి వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి లక్ష్మణుడు గోదావరి తీరానికి వెళ్ళాడు. తిరిగి వచ్చిన లక్ష్మణుడు సీతమ్మ ఎక్కడా కనపడలేదన్నాడు. అప్పుడు రాముడు పరిగెత్తుకుంటూ గోదావరి నది దగ్గరికి వెళ్ళి, గోదావరి నిజం చెప్పు, ఎక్కడుంది సీత, నీకు తెలిసే ఉంటుంది, నువ్వు ఈ ప్రాంతమంతా ప్రవహిస్తావు కనుక నాకు సీత ఎక్కడుందో చెప్పు అన్నాడు. అక్కడున్న పంచభూతాలు జరిగింది చూశాయి, కానీ చెబుదామంటే రావణుడు గుర్తు వచ్చి భయపడ్డాయి. అప్పుడు పంచభూతాలు గోదావరితో, గోదావరి, సీతమ్మని రావణుడు ఎత్తుకుపోయిన సంగతి చెప్పేయి, రాముడి బాధ చూడలేకపోతున్నాం అన్నాయి. రావణుడి దుష్టచేష్టితములను భయంకరమైన స్వరూపము వాడి కన్నులు జ్ఞాపకము వచ్చి గోదావరి నోరు విప్పలేదు, నిజం చెప్పలేదు. అక్కడున్న మృగాలు జరిగిన దాన్ని చెబుదాం అనుకున్నాయి, కానీ అవి మాట్లాడలేవు కనుక ఆకాశం వైపు చూస్తూ సీతమ్మని రావణుడెత్తుకుపోయిన దక్షిణ దిక్కు వైపు పరుగులు తీశాయి. మృగాలన్నీ దక్షిణ దిక్కుకు పరుగులు తీయటాన్ని చూసిన లక్ష్మణుడు, అన్నయ్య ప్రమాదం వచ్చి జంతువులన్నీ అటు పరిగెత్తటం లేదు, అవి కొంత దూరం పరిగెత్తుతున్నాయి, ఆగుతున్నాయి, వెనక్కి తిరుగుతున్నాయి.
మాకు చెప్పటం రాదు, మీకు అర్థం అవ్వటం లేదా, మా వెంటరా అని పిలుస్తున్నట్టుగా మన వంక చూస్తూ ఏడుస్తున్నాయి. మళ్ళీ పరిగెడుతున్నాయి, ఆకాశం వంక చూస్తున్నాయి. బహుశా సీతమ్మని ఎవరో అపహరించి ఇటువైపు తీసుకెళ్లారేమో. అన్నయ్య, మనకి ఆనవాలు దొరుకుతుంది, ఈ మృగాల వెనకగా వెళ్దాం అన్నాడు. అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ ఆ మృగాల వెనక పరుగు తీశారు. అక్కడ వాళ్ళకి సీతమ్మ తలలో పెట్టుకున్న పూలదండ కింద పడిపోయి ఉంది. రాముడు మారీచుడు వచ్చే ముందు నేనే సీత తలలో ఈ పూలదండను పెట్టాను. ఎవడో దురాత్ముడు సీతను భక్షించి ఉంటాడు. చూసావా, ఇక్కడ భూషణములు కింద పడిపోయి ఉన్నాయి, రక్త బిందువులు కనబడుతున్నాయి. అంటే ఎవరో సీతని తినేశారు. ఇక్కడ ఒక పెద్ద రథం విరిగిపోయి కనబడుతోంది. ఎవరిదో గొప్ప ధనస్సు విరిగి కింద పడిపోయి ఉంది. ఎవరో ఒక సారథి కూడా కింద పడిపోయి ఉన్నాడు. పిశాచ ముఖాలతో ఉన్న గాడిదలు కింద పడిపోయి ఉన్నాయి. ఎవరో ఇద్దరు రాక్షసులు సీత కోసం యుద్ధం చేసుకున్నారు. ఆ యుద్ధంలో గెలిచినవాడు సీతని తీసుకెళ్ళి తినేశాడు. సీత ఏ ధర్మాన్ని పాటించిందో ఆ ధర్మం సీతని కాపాడలేదు. క్రమమున్న మృదువుగా ప్రవర్తిస్తాడో వాడిని లోకం చేతకానవాడని అంటుంది. లక్ష్మణ, ఇప్పుడు చూపిస్తాను నా ప్రతాపం ఏమిటో. ఈ పర్వతం ముందు నిలబడి సీత ఎక్కడుంది అని అడిగితే నాతో వెటకారమాడి నేను మాట్లాడిన మాటను మళ్ళీ ప్రతిధ్వనిగా పైకి పంపించింది. ఇప్పుడే ఈ పర్వతాన్ని నాశనం చేసేస్తాను. నాకున్న అస్త్రశస్త్రములన్నింటినీ ప్రయోగించి సూర్యచంద్రుల్ని గతి లేకుండా చేస్తాను. ఆకాశాన్ని బాణాలతో కప్పేస్తాను. దేవతలు ఎవరూ తిరగడానికి వీలు లేకుండా చేసేస్తాను. నదులలో సముద్రాలలో ఉన్న నీటిని ఇంకింప చేసేస్తాను. భూమి మీద అగ్నిహోత్రాన్ని పుట్టిస్తాను. నా బాణాలతో భూమిని బద్దలు కొట్టేస్తాను. రాక్షసులు అనేవాళ్ళు ఈ బ్రహ్మాండంలో ఎక్కడా లేకుండా చేస్తాను. నా క్రోధం అంటే ఎలా ఉంటుందో ఈ దేవతలు చూస్తారు. మూడు లోకాలని లయం చేసేస్తాను. సీత ఎక్కడున్నా, బతికున్నా, మరణించినా దేవతలు తీసుకువచ్చి నా పాదాలకు నమస్కరించి ప్రార్థన చేస్తే వదిలిపెడతాను. లేకపోతే ఇవాళతో ఈ బ్రహ్మాండాన్ని నాశనం చేసేస్తాను. వృద్ధాప్యం రాకుండా, మృత్యువు రాకుండా ఎవడు ఎలా నిరోధించుకోలేడో అలా క్రోధమూర్తి అయిన నా ముందు నిలబడటానికి దేవతలకి కూడా ధైర్యం చాలదు. పడగొట్టేస్తున్నాను లక్ష్మణ అని కోదండాన్ని తీసి చేతిలో పట్టుకున్నాడు. అప్పుడు లక్ష్మణుడు పరుగు పరుగున వచ్చి అంజలి ఘటించి, అన్నయ్య, నువ్వు సర్వభూత హితుడవని పేరు తెచ్చుకున్నవాడివి. అటువంటి వాడివి నువ్వు క్రోధంకు వశమైపోయి మూడు లోకాలని కాల్చేస్తే ఇంకా లోకంలో శాంతి అన్న మాటకి అర్థం ఎక్కడుందన్నయ్యా? ఎవడో ఒక దుర్మార్గుడు తప్పు చేశాడని వాణ్ణి నిగ్రహించటం మానేసి లోకాలన్నింటినీ బాధపడతావా అన్నయ్య? నీ క్రోధాన్ని కొంచెం వెనక్కి తగ్గించు. రాజు ప్రశాంతమూర్తి అయి తగినంత శిక్ష వేయాలి. అంతేగాని ఎవడో ఏదో తప్పు చేశాడని లోకాల్ని ఇలా పీడిస్తావా అన్నయ్య? ఇక్కడ ఇద్దరు యుద్ధం చేయలేదు, ఎవడో ఒక్కడే రాక్షసుడు వచ్చాడు. ఆ రాక్షసుడు ఇక్కడ తన రథాన్ని పోగొట్టుకుని సీతమ్మని ఆకాశ మార్గంలోకి తీసుకెళ్ళాడు. అందుకే మృగాలు ఆకాశం వంక చూస్తూ పరిగెడుతున్నాయి. అన్నయ్య, నీకు అంగ అంజలి ఘటించి నీ పాదాలకు నమస్కరించి అడుగుతున్నాను, నువ్వు శాంతించు. రాముడే ఆగ్రహానికి లోనైతే ఇక లోకాలకి నిలబడలేవు. నువ్వు ఏ ఋషుల్ని గౌరవిస్తావో ఆ ఋషుల యొక్క అనుగ్రహంతో, వారి మాట సాయంతో నీ పక్కన నేనుండగా సీతమ్మని అన్వేషించి ఎక్కడున్నా పట్టుకుందాం. అంత సాధుధర్మంతో నువ్వు అన్వేషించినా కూడా సీతమ్మ నీకు లభించకపోతే ఆనాడు నువ్వు కోదండం పట్టుకుని లోకాలన్నింటినీ లయం చేసాయి. ఈలోగా నీకు ఉపకారం తప్పక జరిగి తీరుతుంది. నీకు ఋషులు, పంచభూతాలు, దేవతలు సహకరిస్తారు. ఇంత ధర్మమూర్తివైన నీకు సహకరించమని భూతము ఈ మా బ్రహ్మాండంలో ఉండదు. నువ్వు సీతమ్మని పొందుతావు. ఇది సత్యం, సత్యం, సత్యం. నేను నీ పక్కనుండగా నువ్వు ఇంత క్రోధమూర్తివి కాకు. నువ్వు శాంతిని పొందు అన్నాడు. లక్ష్మణమూర్తి మాటలకు శాంతిని పొందినవాడే రాముడు తూణీరం నుండి బాణాన్ని తీయకుండా ఆగిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.